మార్నింగ్ లెగంగానే ఇన్స్టా ఓపెన్ చేశాను. దాంట్లో ఒక అతను మూడు కామెంట్లు. ఆ ఏముందిలే బ్యాడ్ కామెంట్లు పెట్టుంటారు అంతే కదా, భలే కనిపెట్టేశారే. కనిపెట్టేసేది ఏముంది, ఈ యూట్యూబ్ తీసేటోళ్ళందరికీ ఏం పని పాట ఏముంది, ఎవరు బ్యాడ్ కామెంట్ పెడతారా దాని మీద ఒక వీడియో చేద్దామని చూస్తుంటారు. ఇక భలే ఆలోచించారబ్బా, మరి మాకు కూడా కంటెంట్లు కాబడలేదా, ప్రతిరోజు ఏం కంటెంట్లు ఉంటాయి, ఇట్లాంటి బ్యాడ్ కామెంట్లు వస్తే వాటి మీద మేము వీడియో తీసుకుంటా ఉంటాం. ఇక ఏం కామెంట్ వచ్చింది చెప్పలేదు, వస్తున్నా వస్తున్నా అక్కడికే వస్తున్నా, నీ గొంతు పందిలా ఉంది, నీ గొంతు బర్రిలా ఉంది. ఎవరు ఏం ఆన్సర్ ఇచ్చాను తెలుసా, ఏముందిలే బాగా తిట్టుంటావులే అని అనుకుంటున్నారు కదా మీరు, కానే కాదు. ఇచ్చిన వాయిస్ ని మనం ఏం చేయగలం చెప్పు తమ్మి, కానీ నువ్వు మటుకు చాలా బాగున్నావు తమ్మి అని నేను కామెంట్ కి రిప్లై ఇచ్చాను. తర్వాత చూస్తే అతని కామెంట్ లో మూడు కామెంట్లు డిలీట్ అయిపోయినాయి, మరి ఎందుకనో ఏమో. ముచ్చట పక్కన పెడితే వీడియోలో రెసిపీ మటుకు భలే ఉంటది, పిల్లలు మటుకు భలే ఇష్టపడతారు. చపాతీ పిండి అనమాట ఇది, మైదా పిండి కాదు. చపాతీ పిండిలో కొద్దిగా పంచదార స్టఫింగ్ చేసి స్ప్రెడ్ చేసి చపాతీలా కాల్చివ్వండి. పిల్లలు మటుకు స్వీట్ పూరి లాగా భలే ఇష్టపడతారు, బాగుంటది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. వీడియోకి లైక్ ఇచ్చారా, సబ్స్క్రైబ్ చేసుకుంటే.